అలాగ కాస్తాయి మొత్తం. ఇది ఇది ఎక్కి ఇదంతా కాస్తుంది, ఇది ఎక్కి అక్కడ ఆపి అందరూ అందరూ తీసావా? చెప్పండి, హాయ్ చెప్పండి. అడిబు హాయ్కో టీయా? టీలు బాగా తాగండి, టీలు బాగా తాగండి.
తాగుతున్నాం సార్, తాగుతున్నాము సార్.
ఈరోజు అన్నదాన వితరణ కార్యక్రమం కాబట్టి అందరూ మా శ్రీ సీతారామ యువజన సంఘం మొత్తం కోలాహలంగా ఉందండి. మొత్తం ఇగో టెంట్లు వేస్తున్నాం. వెదర్ కూడా బాగాలేదు ఈరోజు, మొత్తం మబ్బు మబ్బులుగా ఉంది. వెదర్ బాగుంటే బాగున్నా ఆ పరమేశ్వరుడి దయ వల్ల, వినాయకుడి దయ వల్ల ఖచ్చితంగా ఆ అన్నదాన కార్యక్రమం అయిపోయినంత వారికి సక్రంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా కోరుకోండి. ఇంకో స్త్రీలందరూ ఇక్కడైతే ప్రతి సంవత్సరం కోసినలాగే వీళ్ళందరూ కోస్తున్నారు ఇక్కడ కూరగాయలు వగైరా. నిమ్మకాయ జ్యూస్ ఇక్కడ బ్యాచ్, నిమ్మకాయ జ్యూస్ బ్యాచ్,
అవునంతే. కొద్దిగా చెప్పి.
ఇక్కడ ఆలు బ్యాచ్.
ఎప్పుడలా తీసినప్పుడు బోర్డు కొత్త.
శ్రీ సీతారామ యువజన సంఘం ఆధ్వర్యంలో అన్నదాన వితరణ జరుగుతుంది కాబట్టి యూట్యూబర్లు అందరూ, అలాగే చూసే సబ్స్క్రైబర్లు అందరూ, ప్రతి ఒక్కరు భోజనానికి వచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోద్ది.
ఇంకా లౌట్.
గణేష్ మహారాజ్కి శ్రీ సీతారామ యువజన సంఘం అనే టీ షర్ట్స్ అయితే ఇప్పుడు ఆమదాలవలస నుంచి అయితే వచ్చాయి. ఒక కాంత మాస్టర్ అక్కడ పట్టుకున్నాడు, ఇక్కడ ఏమొచ్చేసి శంకర్ పట్టుకున్నారు. ఇవంతా మొత్తం ఎన్ని ఎన్ని అయినా మనవి? యాభై. ఓన్లీ యాభైయా? యాభై టీ షర్ట్లు అయితే మొత్తం యూత్కి అయితే వచ్చింది. మంచిగా ఇక్కడ అన్నదానం కార్యక్రమానికి అలాగే నిమజ్జనం కార్యక్రమానికి అయితే ఖచ్చితంగా ఇవి వేస్తాము, డ్రెస్ మెయింటైన్ చేస్తాము. అలాగే ఆడపిల్లలు కూడా అదే గీతాశ్రీ చిన్నపిల్లలు అలాగే పెద్దోళ్ళు కూడా శారీస్ వగైరా అయితే తీసుకున్నారు, యూనిఫామ్ అయితే. శ్రీ సీతారామ యువజన సంఘం మాత్రం ఏది చేసినా మంచిగా చక్కగా అయితే చేసుకుంటుంది భక్తి శ్రద్ధలతో. మీరు వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడు యూత్ మొత్తం ఇక్కడ ఉన్నారు టీ షర్ట్ల కోసం.
ఒరే నారి, మా నాన్న తెచ్చారు. మా నాన్న తెచ్చారు. చూడు, వేరే సామాన్ ఉంటుంది చూడు.
అయితే చాలా ఘనంగా అయిందండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, బాగా వర్షం పడుతుంది. మరి మేము ఎంత వండాం కదా, మరి పబ్లిక్ వస్తారా లేదన్నది అయితే అది వినాయకుడి మీదే వదిలేసాము. చూడండి అన్నిటికీ పరదా కట్టుకొని ఉన్నాము. ఇంకొంచెం చూడండి ఎలా వాటర్ వస్తుందో. అంటే అలాగని చెప్పేసి పెద్దగా లేదు, చిన్నగా. ఇగోండి ఈ పరదాలు అయితే కట్టాము, ఇంకా అటు కూడా కడుతున్నారు. ఇంకో ఇంకో ఈ పరదాలు మొత్తం ఈ పరదాలు అయితే కడుతున్నాం. అలాగే ప్లాస్టిక్ పరదాలు కూడా కట్టేస్తున్నాము. శ్రీ సీతారామ యూత్ అనే టీ షర్ట్లు అయితే కట్టుకున్నాం. లేదురా. ఓకే, ఇదేంటిది? యోగాంధ్ర, వెరీ గుడ్.
అయిపోయింది.
యోగా అభిమాని ఇలాగా కడుతున్నాము తప్పకుండా.
అలాగేనే నీ దూరం లైటింగ్ మీద అలా కనబ.
అన్నీ ఒకలాగే ఉన్నాయి.
గొప్ప పళ్ళు వచ్చాయి ఈ సంవత్సరం, సూపర్ పళ్ళు, అరటి పళ్ళు. మాకు వెరైటీ ఏంటంటే ప్రసాదం, వంకాయ, ఇది బంగాళదుంప, పులిహారు, వైట్ రైస్, సాంబారు.
అంతా వచ్చి ఈ యొక్క తీర్థ ప్రసాదాన్ని స్వీకరిస్తారని మరీ మరీ కూర్చున్నాం. వర్షం పడుతుందని ఎటువంటి చింతించవలసిన అవసరం లేదు.
బోలో గణేష్ మహారాజుకి
అన్ని ఏర్పాట్లు సక్రమంగా శ్రీ శ్రీ సీతారామ యూత్ చేసి ఉన్నారు. కాన ప్రజలు యాభై మంది వచ్చి యొక్క తీర్థ ప్రసాద మహారాజుకి
రే నాన్న ఇటు వచ్చేయండి మీరు పిల్లలు, అక్కడికి వచ్చేయండి అమ్మ మెల్లిగా, జాగ్రత్త, అక్కడికి వచ్చేయండి, జాగ్రత్త. తవసా గురు సూపర్ రా.
ఎవరు బతికించకుండా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేశారు. ప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ కోరుచున్నాం.
ఇటు చూడాలి గురువు గారు. అది మన శ్రీ సీతారామ యువజన సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గణేష్ నవరాత్రుల భాగంగా మేమంతా అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నాం ఇక్కడ. కాకపోతే మా గురువు స్పెషల్ ఇందులో చూడండి ఎంత మంచిగా నమస్కారం చేసుకుని మన భజన గురువు, అలాగే మా యువజన సంఘంకే గురువు అతను. అందుకనే అతనికి ప్రత్యేకంగా చూస్తున్నాను. అతను చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎన్నో పద్యాలు విన్నారు, ఎన్నో పాటలు కూడా ఉన్నారు. ఇగో ఇతను
ఈశ్వరరావు గారు గొల్లపేట గ్రామ వాస్తవ్యులు నూట ఒక రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క వరసిద్ధి వినాయకుల అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలతో చల్లని ఆశీస్సులు అందజే భాగ్యాలతో చల్లని ఆశీస్సులు అందజేయాలని కోరుచున్నాం. దేవరశెట్టి అచ్యుతరావు గారు నూట ఒక్క రూపాయి కానుకగా ఇచ్చారు. అలాగే కంచు జగన్నాథం గారు కంచు జగన్నాథం గారు ఆ యొక్క వరసిద్ధి వినాయకుడికి నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు.
బాగా దగ్గర నవ్వాలి బాయ్.
వారికి వారి కుటుంబానికి ఆ యొక్క వరసిద్ధి వినాయకుల అష్టైశ్వర్య ఆయురారోగ్యంతో చల్లని ఆశీస్సులు అందజేయాలని కోరుచున్నాం.
వర్షం అయితే కొంచెం తగ్గింది, వర్షం కొంచెం తగ్గింది కాబట్టి మనము దిగ్విజయంగా చేసినట్టే చాలా మట్టుగా మన దగ్గర అయితే వర్షం అయితే చాలా చాలా తగ్గింది, బాగుంది.
కంచు జగన్నాథం గారు నూట ఒక్క రూపాయి కానుక ఇచ్చారు.
ఇప్పుడు వెదర్ అయితే చాలా బాగుంది. వచ్చేటోళ్ళు అయితే చాలా బాగా వచ్చారు, పక్క గ్రామస్తులు కూడా వచ్చారు. వచ్చి చాలా బాగా ఇక్కడ అన్నదానం అయితే చాలా మంచిగా అయితే జరుగుతుంది. సో మంచిగా చక్కగా రుచికరంగా ఉందని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. చాలా నీట్గా అయితే జరిగిపోయింది. ఇంకా జరుగుతుంది కూడా, ఇంకా వస్తున్నారు. ఇప్పుడు ఇంచుమించు రెండున్నర అవుతుంది, అయినా కానీ తండోపతండాలుగా వస్తున్నారు జనాలు.
చాలా చాలా సూపర్గా ఉందండి. అసలు భోజనం అయితే ఎంత రుచికరంగా ఉన్నదంటే చాలా చాలా నీట్గా అయితే ఉంది. ఆ, ప్రసాదం కాబట్టి మంచిగా అయితే కుదిరింది. చాలా మంది అంటే పక్క ఊరులు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మెచ్చుకున్నారు. మరి మీరు కూడా అందరూ సబ్స్క్రైబర్, నాన్ సబ్స్క్రైబర్ అందరూ కూడా వచ్చి అన్నదానానికి రమ్మని చెప్పాం కాబట్టి మీరైతే రాలేకపోయారు. జై గణేశ. అంతా యూనిఫామ్ తోటి చాలా చక్కగా చిన్నారులు అలాగే పెద్దలు చాలా మంచిగా క్యాటరింగ్ లాస్ట్ అండ్ ఫైనల్లో వీళ్ళంతా చేస్తున్నారు. అమ్మా ఒకసారి హాయ్ చెప్పండి తల్లి. మన సీతారామ ఆ, స్త్రీలందరూ హాయ్ చెప్పేయండి. కొంచెం కొంచెం మొగమాట పడుతున్నారు హాయ్ చెప్పడానికి, సిగ్గుపడిపోతున్నారు పిల్లలు కదా. శ్రీ సీతారామ యువజన సంఘ ఆధ్వర్యంలో వీళ్ళంతా మంచిగా లాస్ట్ అండ్ ఫైనల్. అమ్మ సాంబార్ బాగుంది తల్లి,
వంకాయ కూర.
వంకాయ కూర బాగుంది తల్లి. ఇగో ఈడే మెయిన్ వంట మాస్టర్, మా మేనల్లుడు అవుతాడు. ఈడే అంతా వండేది అంతాను.
ఏమండి చూడండి.
ఆ చెప్పురా, రైల్వే వెళ్ళిన తర్వాత మరి అక్కడ చూసి చూసుకోవటం కదా రామా. అయితే కరెక్ట్గా సూపర్గా అయిపోయింది. ఇగో మన గిన్నెలు అయితే తోమేయడం అయితే అమ్మలక్కలు అయితే నీట్గా చేసేస్తున్నారు. నీట్గా అయితే చాలా చక్కగా జరిగిపోయింది. మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ఇంతంతో మిగిలింది కాదంటలేదు. అది ఇంటింటికి శ్రీ సీతారామ యువజన సంఘం కొంచెం కొంచెం ఆ ప్రసాదాన్ని పంచుకుంటారు కాబట్టి చాలా చక్కగా అయితే జరిగింది. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.